Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మనము చేయబోయేది Akki phulka, అంటే బియ్యపిండితో చేసిన పుల్కా. బియ్యపిండితో చేసిన పుల్కాలు కర్ణాటకలో చాలా ఫేమస్. వాళ్ళు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు, మెత్తగా చాలా బాగుంటాయి. ఈ పుల్కాని వేడివేడిగా ఏదైనా కర్రీతో కానీ పప్పుతో కానీ తింటే చాలా బాగుంటాయి. వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా మెత్తగా ఎంత బాగున్నాయో. ఇవి చేయడం కూడా చాలా ఈజీ. మరి అవి ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం. మనకి మెయిన్ కావాల్సింది బియ్యపిండి. ఇది మనం ఆడించినదైనా పర్వాలేదు, బజార్లో కొన్నదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. నేను ఇక్కడ ఒక గ్లాసు తీసుకున్నాను. biyyappindi ఎంత తీసుకున్నామో అన్నే నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్ళని ఒక వెడల్పాటి కడాయిలో పోయాలి. ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించాలి. మరిగించినప్పుడు ఆవిరికి కొన్ని నీళ్లు పోతాయి కాబట్టి నేను ఇంకొక పావు గ్లాసు నీళ్లు ఎక్స్ట్రా పోస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిని పెట్టి అందులో రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేయాలి. ఉప్పుతో పాటుగా ఒక చెంచాడు నూనె కూడా వేయాలి. ఇలా కొద్దిగా నూనె వేయడం వల్ల పిండి స్మూత్గా వస్తుంది, పుల్కాలు కూడా మెత్తగా వస్తాయి. ఇలాగా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న బియ్య పిండిని నీళ్ళల్లో గరిటెతోటి కలుపుతూ పిండిని వేసి స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత ఆ నీళ్ళలో పిండి బాగా కలిసేలాగా గరిటెతోటి తిప్పాలి. నేను వేయలేదు కానీ ఇష్టమున్న వాళ్ళు నీళ్లు మరుగుతున్నప్పుడు జీలకర్ర కానీ వాము కానీ వేసుకోవచ్చు. మనమందరం మామూలుగా రెగ్యులర్గా చేసుకునేది గోధుమ పిండి, లేదంటే జొన్న పిండి, ఈ మధ్యన రాగి పిండితో కూడా చేస్తున్నారు. కానీ ఇలా చేయడం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. నేను కూడా ఈ మధ్యనే మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను ఇది. చూసారు కదా, పిండి ఆల్మోస్ట్ అంతా కలిసిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టాలి. ఒక పావు గంట అయిన తర్వాత మూత తీసి ఈ పిండిని కలపాలి. అప్పటికి కూడా కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. చేతికి తడి చేసుకుని పక్కన గిన్నెలో నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం కొంచెం తడి చేసుకుంటూ పిండిని బాగా కలపాలి. చేతికి తడి చేసుకోవడం వల్ల ఒకటి చెయ్యి కాలదు, వేడిగా ఉంది కదా ఇంకాను. ఇంకొకటి ఏంటంటే పిండి స్మూత్గా వస్తుంది. అవసరం అనుకుంటే ఒక చుక్క నీళ్ళు కూడా చల్లుకోవచ్చు. ఇది కలిపేటప్పుడు మనం గోధుమ పిండితో ఎలా అయితే కలుపుకుంటామో అలాగే రావాలి. ఉండ చేస్తే ఉండ విరిగిపోకుండా రావాలి, అలాగా కలుపుకోవాలి పిండిని. పిండిని బాగా మర్దన చేస్తూ ఇలాగ మెత్తగా కలుపుకోవాలి. దీన్ని ఉండ చేస్తే చెప్పాను కదా, ఉండ చేస్తే విరిగిపోకూడదు, విరిగిపోకుండా మెత్తగా ఉండాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి ఉండ ఎంత చక్కగా ఉందో, మెత్తగా ఉంది, చక్కగా ఉంది కదా, క్రాక్స్ లేకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు మనకి ఈ పిండి మొత్తం కూడా మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకునేటప్పుడు చేతికి పిండి అంటుకోకుండా కొంచెం తడి చేసుకుంటే స్మూత్గా వస్తాయి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ ఎంత సైజులో చేసుకున్నాను ఈ ఉండలన్నీ కూడా. వీటిని ఇప్పుడు ఒత్తుకోవాలి.
ఇలాగ ఇప్పుడు ఒక్కొక్కటి ఉండ తీసుకుని పొడి బియ్య పిండిలో అద్దుకోవాలి. అద్దిన తర్వాత మనం గోధుమ పిండి పుల్కాలు ఎలా చేస్తామో అలాగే దీన్ని కూడా ఒత్తుకోవాలి. ఇలాగ పొడి పిండి అద్దుకుంటూ ఒత్తుకోవాలి. ఈ ఒత్తేటప్పుడు కొంచెం అంచులు ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి. తడి చేతితోటి కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదంటే మనకి కరెక్ట్ షేపే కావాలి అనుకుంటే ఏదైనా మూత పెట్టైనా కట్ చేసుకోవచ్చు. లేదు షేప్ ఏదైనా పర్వాలేదు అంటే ఇలాగే కాల్ చేసుకోవచ్చు కూడా. చూడండి, నాకు కూడా కొంచెం క్రాక్స్ వచ్చాయి ఆ అంచుల దగ్గర. చెప్పాను కదా నేను కొత్తగా నేర్చుకున్నాను, ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో చేయడము. ఇలా వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. ఒత్తుకోవడానికి వీలుగా అవసరాన్ని బట్టి కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఉండాలి. చూడండి, సైడ్స్లో క్రాక్స్ వచ్చింది కదా. నేను ఇంతకుముందు చేసినప్పుడు మాత్రం అలాగే కాల్ చేసుకున్నాను. మరి ఇప్పుడు వీడియోలో మంచిగా చూపించాలి కదా, అందుకని ప్లేట్ తోటి కట్ చేస్తున్నాను రౌండ్ షేప్ కోసం. చూడండి, థిక్నెస్ మరీ దళసరిగా కాకుండా కొంచెం పలచగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని వేడి వేడి పెనం మీద కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ పెనం పెట్టేశాను, ఒత్తేటప్పుడే వేడెక్కాలి కదా అందుకోసము. ఈ పుల్కాలు ఎప్పుడు కూడా ఏ పుల్కా అయినా సరే వేడి వేడి పెనం మీద వేస్తేనే, అది కూడా హైలో పెట్టి వేస్తేనే మెత్తగా వస్తాయి. సిమ్లో పెట్టి కాల్చామంటే మాత్రం గట్టి పడతాయి. ఇప్పుడు ఒకవైపున కొంచెం తడి ఆరే వరకు కాల్చుకోవాలి. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాల్చుకోవాలి. రెండో వైపున కూడా కాలిన తర్వాత ఈ పుల్కాని తీసి డైరెక్ట్ స్టవ్ మీద వేయాలి. స్టవ్ మీద వేసి ఒక్క నిమిషం పొంగే వరకు కాల్చుకోవాలి. ఈ పుల్కాలు కాలిన తర్వాత కూడా కొంచెం తెల్లగానే ఉంటాయి. మన చపాతీలు పుల్కా, గోధుమ పిండి పుల్కాలాగా బ్రౌన్ కలర్కి రావు. ఇప్పుడు మళ్ళీ దీన్ని పెనం మీద వేసి పూర్తిగా పొంగే వరకు కాల్చుకోవాలి. చూడండి, చక్కగా పొంగింది కదా. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ ప్లేట్లో ఒక క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ వేస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి ఒత్తుకుందాము. దీనికోసం ఒక పిండి ముద్ద తీసుకున్నప్పుడు కొంచెం ఆరిపోయినట్టుగా అనిపిస్తుంది. అలా అనిపిస్తే చేతికి తడి చేసుకుని ఒకసారి మర్దన చేయాలి. చేస్తే మళ్ళీ మామూలుగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ఉండని మళ్ళీ మెత్తగా రౌండ్గా చేసుకుని ఇందాక ఒత్తుకున్నట్టే ఒత్తుకోవాలి. పొడిపిండి చల్లుకుంటూ ఒత్తుకోవాలి. ఈ బియ్య పిండితో చేసిన పుల్కాలు మాత్రం ఎప్పటికప్పుడే ఒత్తుకొని కాల్చుకోవాలి. మనం మామూలుగా గోధుమ పిండితో అయితే రెండు మూడు ఒత్తుకొని పక్కన పెట్టుకుని కాల్చుకోవచ్చు. కానీ ఇది అలా కాదు, ఆరిపోయి విరిగిపోయినట్టుగా వస్తాయి. సేమ్ మళ్ళీ అలాగే ఒత్తుకున్న తర్వాత ఒక మూతతోటి కట్ చేసుకుంటున్నాను. కొంచెం ప్రాక్టీస్ మీద బాగానే వచ్చేస్తాయి, కొత్తలోనే కొంచెం ఇబ్బందులన్నీను. ఇప్పుడు ఈ పుల్కాను కూడా వేడివేడి పెనం మీద వేసి కాల్చుకోవాలి. సేమ్ ప్రాసెస్ మనం ఇందాక కాల్చుకున్నాం కదా, అలాగే ఒకవైపు కొంచెం కాలాలి, తర్వాత రెండో వైపుకి తిప్పాలి. రెండో వైపు కూడా కాలిన తర్వాత స్టవ్ మీద వేసి కాల్చుకోవాలి. పుల్కాలు కాలుస్తున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటి అంటే పెనం వేడిగా ఉండాలి, హైలో పెట్టి కాల్చాలి, అప్పుడే మెత్తగా వస్తాయి.
ఇది చూడండి, స్టవ్ మీద వేయక్కర్లేకుండానే పెనం మీద డైరెక్ట్గా పొంగుతోంది. ఇలా కాలిన దాన్ని ఇప్పుడు స్టవ్ మీద వేసి ఇందాకట్లాగే పొంగే వరకు కాల్చుకోవాలి. ఇలాగ రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చాలి. ఇలా కాలిన పుల్కాని మనం ఇందాక పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, క్లాత్ వేసి అందులో వేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ కూడా కాల్చుకోవాలి. చూడండి, ఇది కూడా ఎంత బాగా పొంగిందో. నేను ఇది నేర్చుకున్నాక అర్థమైంది ఏంటంటే దేనికైనా ప్రాక్టీస్ కావాలి అని. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి. సర్వ్ చేసుకునేటప్పుడు పైనుంచి కొంచెం నెయ్యి రాసుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు రాసుకోవచ్చు, లేదంటే అలాగే తినేయచ్చు. చూడండి ఎంత మెత్తగా చాలా భలే ఉన్నాయి కదా. నేను ఈరోజు దీనికోసం ఆలు బఠానీ కూర చేశాను. మీరు మీకు నచ్చిన కూర చేసుకుని ఈ పుల్కాలు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ పుల్కాలు తెలుసు? తెలిస్తే ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే నాకు తెలియజేయండి. పుల్కాలు అయితే మా ఇంట్లో అందరికీ నచ్చాయి. ఎప్పుడు ఆ గోధుమ పిండి కాకుండా ఇది వెరైటీగా అనిపించింది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నేను కూడా ఇది ఇంకా. మరి మీకు ఈ వీడియో రెసిపీ ఎలా అనిపించిందో తెలియజేయండి.